Hi friends, welcome to my channel Neelima Harish vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న ధనుర్మాసం స్టార్ట్ అయింది కదా, ఇంకా వైకుంఠ వాకిళ్ళు అయితే వేయాలని కొంచెం ముందుగానే లేసానండి. మా వాకిట్లో మరీ పెద్ద పెద్ద ముగ్గులేం పట్టవు, నేను అందుకే చిన్న చిన్న ముగ్గులను ట్రై చేస్తూ ఉంటాను. ఒక పదిహేను చుక్కల లోపల అయితే మనకి నీట్గా ముగ్గు వేసి మళ్ళీ ముగ్గు చుట్టూ మనం నాలుగు పక్కల గీతలు గీయాలి కదా, అవంతా సరిపోతాయి అన్నమాట. పెద్ద ముగ్గు వేసామంటే మళ్ళీ సరిపోదు అని చెప్పేసి నేను చిన్న చిన్న ముగ్గులు వేస్తున్నాను. మీతో కూడా ఇక నుంచి మంచి ముగ్గులు అయితే షేర్ చేసుకుంటా అండి. చిన్న ముగ్గులు సింపుల్గా వేసి అయితే షేర్ చేసుకుంటాను. ఈ ముగ్గు అయితే పదకొండు చుక్కలు ఒకటి వచ్చే వరకు అన్నమాట. వీడియో అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. డే మొత్తం వ్లాగ్ అయితే షూట్ చేశానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నిన్న లైవ్ అయితే పెట్టలేదండి, ఈరోజు కూడా లైవ్ పెట్టదలుచుకోలేదన్నమాట. ఎందుకంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం అనమాట. కంట్లో చిన్న గుల్లలాగా లేసిందండి, అస్సలు కళ్ళు తెరవనివ్వట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి మనం కెమెరా ముందు వన్ అవర్ దాకైనా కూర్చోవాలి కదా, ఆ ఆట చూస్తూ ఉండాలి. ఇంకా కన్ను కన్ను అయితే అస్సలు నీళ్ళు కారుతూ ఉంది. ఇంకా కష్టం మీద వీడియో కూడా ఎడిట్ చేసుకొని ఇంకా పెట్టాలి కదా అని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అందుకని ఇది కొంచెం తగ్గిందాకా లైవ్ పెట్టద్దులే అనుకుంటున్నాను. ఈ మధ్యలో ఒకవేళ వీలుంటే మాత్రం ట్రై చేస్తాను తగ్గితే. కలర్స్ అనేవి ఏం లేవండి, మొన్న వీడియోలో కూడా చెప్పాను కదా, ఎల్లో కలరు అలాగే రెడ్ కలర్ అవే ఉన్నాయి. ఇంకా వాటితోటి అయితే చుక్కలు పెట్టేద్దాము. ఇంకా వెళ్ళాలన్నమాట, నెల్లూరు కూడా వెళ్ళాలి. ఇంకా లైనింగ్లు కూడా అయిపోయినాయి అండి. ఇంకా క్రిస్మస్కి మళ్ళీ ఎక్కువ వస్తాయి కదా, ఒక కట్ట అయితే తెచ్చిపెట్టుకుంటే మనకి క్రిస్మస్ నుంచి మళ్ళీ మనకి సంక్రాంతి లోపు ఎవరన్నా బ్లౌజులు ఇచ్చినా వెతుక్కోకుండా ఉంటుంది అని చెప్పేసి వెళ్దాం అనుకుంటున్నాను. అప్పుడు వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా రంగులు అయితే తెచ్చుకుంటాను. చూసారు కదా, ఇప్పుడెప్పుడే తెల్లారుతుందనమాట. ఇంక నేను బయట ముగ్గు కూడా వేసేసి ఇల్లు అవన్నీ తుడిచేసాను అనమాట. ఇంకా స్వామి అయితే దీపారాధన చేసుకుంటూ ఉన్నారు. ఇంకా రోజు ఇద్దరు కలిసి చేస్తారండి, మా మరిది స్వామి అలాగే మా మా స్వామి ఇద్దరు కలిసి చేస్తారు. ఇంక ఈరోజు తనకి కొంచెం పనుంది, లేట్ అయిపోతుంది, ఎండబడిపోతుంది అని చెప్పేసి ముందు మా స్వామి అయితే శరణాలు చెప్పుకుంటూ ఉన్నాడు. ఇక్కడ ముగ్గు ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిన్నగా ఉన్న రంగులతోనే ఇలా అయితే వేసేసి చుక్కలు పెట్టేసాను అనమాట. ఇంకా స్వామి కూడా తన పనికి తను వెళ్ళిపోయాడు. చూసారు కదా, కొంచెం తెల్లారిపోయింది. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అవన్నీ వేసేసిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్ చేద్దామని చెప్పేసి ఇంకా ముందు రోజే మా నాన్న వచ్చారండి. మా నాన్న బెండకాయలు అయితే తెచ్చిచ్చారనమాట. ఇంకా అవన్నీ తుడుస్తూ ఉన్నాను ఇక్కడ.
ఇంకా బ్లౌజులు కూడా కుట్టాలి కాబట్టి ముందు ముందుగా ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే చేసేస్తూ ఉన్నానండి. ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడైతే మళ్ళీ కుట్టుకోవాలి. ఎందుకంటే ఈ నెల ఇరవై రెండో తేదీ మళ్ళీ స్వామి కొండకైతే వెళ్ళాలి కదా, మళ్ళీ ఆ పనులు ఉంటాయి. మళ్ళీ క్రిస్మస్ దగ్గరకు వచ్చేస్తుంది కదా, అందరికి ఇచ్చేయాలని చెప్పేసి ఇచ్చినవి ఇచ్చినట్టు కుట్టేస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే తుడుస్తూ ఉంటాను. మీకైతే ఒక స్టోరీ చెప్తానండి. అడవి ఒక దట్టమైన అడవి మధ్యలో ఒక రోడ్డు వేశారంట. సన్నగా చిన్నదిగా వేస్తూ ఉన్నారంట. కానీ ఆ రోడ్డు వేయడానికి కొన్ని చెట్లు నరకాల్సి వచ్చిందంట. సరే అని నరికేసి రోడ్డు అయితే సన్నగా వేస్తూ ఉన్నారంట. ఊరు జనాలందరూ రోడ్డు వేసిన వాళ్ళని నానా తిట్లు తిట్టారంట. వీళ్ళకి చెట్ల విలువ తెలియదు, అది తెలియదు, ఇది తెలియదు అని చెప్పేసి. అయినా సరే వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటూ వెళ్ళిపోయారు. రోడ్డు వేసేసి వెళ్ళిపోయారంట. ఒక నెల తర్వాత ఫారెస్ట్ ఫైర్ అంటుకుంది. ఒకవైపు మొత్తం ఫారెస్ట్ అంటుకుంటూ వస్తుంది, తగలపడిపోతుంది. కానీ ఆ రోడ్డు వేసినందువలన ఇటువైపు ఉన్న ఫారెస్ట్ అంటుకోలేదు, సేఫ్ అయిపోయింది. ఇవాళ నువ్వు అనుకునే చాలా విషయాలు రేపు రాంగ్ అవ్వచ్చు. ఇవాళ రాంగ్ అనుకునే చాలా విషయాలు రేపు రైట్ అవ్వచ్చు. ఆ నాలుగు చెట్లు నరకడం వల్ల రోడ్డు వేశారు కదండి. ఆ రోడ్డు వేయడం వల్ల సగం అడవి కాలిపోకుండా కాపాడింది కదా. చిన్న కథ మీకు నచ్చిందా? నచ్చితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా లోపలికి వచ్చేసి ఇంకా బెండకాయలు కట్ చేశాను కదండి, అవైతే ఓ పక్క తాలింపు పెడుతూ ఉన్నాను. ఇంకో వైపు అయితే పొంగల్ చేస్తున్నానండి. ఎందుకు చేస్తున్నానంటే మొన్న మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వినాయక స్వామిని ప్రతిష్ఠించాం కదండి, అప్పుడు కంకణాలు అయితే కట్టించుకున్నాం అన్నమాట. ఫార్టీ వన్ డేస్ ఆ కంకణాలు మా చేతికే ఉన్నవి. ఈ నలభై ఒక్క రోజులు మనం నాన్ వెజ్ అవన్నీ ఏం తినకుండా ఉండాలంట. నిన్నటికి అంటే ఈ వీడియో నిన్నటి వీడియో కాబట్టి నిన్నటికి నలభై ఒక్క రోజులు పూర్తయ్యాయండి. ఇంకా లెక్క ప్రకారం అయితే అక్కడికే వెళ్ళి కంకణాలు ఇప్పి రావాలి. ఇంకా పిల్లలకి స్కూల్ ఉంది కదా, ఇంకా ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ పూజారి గారిని వెళ్ళి కనుక్కుంటే సరే వాళ్ళైనా అక్కడ పొంగల్ చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టి కంకణాలు ఇప్పేయచ్చు అని చెప్పారంట. ఇంక అందుకని మార్నింగ్ స్వామి తన పనికి తను వెళ్ళిపోయారని చెప్పాను కదండి. పని చూసుకొని పిల్లలు స్కూల్కి వెళ్ళే తలకే వస్తాను అని చెప్పారు. ఇంక అందుకని ఇక్కడ నేను కూడా ప్రశాంతంగా పొంగల్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా వచ్చేసిన తర్వాత పొంగల్ని అయితే దేవుడికి నైవేద్యం పెట్టేసి ఇంక ఇక్కడైతే కంకణాలు ఇప్పేస్తున్నాము. నా కంకణం వచ్చి స్వామి పిల్లలి అంటే ఎవరి కంకణం వాళ్ళు విప్పుకోకుండా ఒకరి ఇంకొకరైతే విప్పామన్నమాట. ఇంకా చూస్తున్నారా, లోకి కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. లోకికి ఆవేశం ఎక్కువ కదా, తనే లాగేస్తున్నాడు. ఇంకా స్వామి అయితే అరుస్తూ ఉన్నాడు అలా ఇప్పకూడదు అని చెప్పేసి.
ఇంకా పిల్లలకైతే అన్నం వండేసి అలాగే బెండకాయ ఫ్రై చేసి పంపించేసానండి. టిఫిన్ వచ్చేసి పొంగల్ చేశాను కదా, అదే తలా కొంచెం తినేసామన్నమాట. ఇంకా టిఫిన్ ఏం చేయలేదు. ఇంకా మార్నింగ్ చూస్తుంటే మీకు కొబ్బరి చిప్పలు తీసి పెట్టానండి ఫ్రిడ్జ్లో. అవంతా కూలింగ్ తగ్గిన తర్వాత మొత్తం ఇలా కట్ చేసేసి ఎండకి ఎండబెట్టేసాను అనమాట. ఇంకా ఎండబెట్టేసిన తర్వాత స్వామికి భిక్ష చేయాలి కదండి. ఇంకా పప్పు అయితే గ్యాస్ మీద పెట్టేశాను. అలాగే వాషింగ్ మిషన్లో బట్టలు అయ్యాయా లేవా అని చూసేసుకొని వచ్చి ఇంకా నేను వీడియో వాయిస్ ఓవర్ అయితే ఇయడానికి కూర్చున్నాను అనమాట. నేను ఎప్పటి అప్పుడే ఇస్తానన్నమాట, ముందుగా అయితే ఇచ్చుకోను. ఏదన్నా పని ఉంది రేపు మనకి ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే తప్ప ముందుగా అయితే వాయిస్ ఓవర్ ఇవ్వను. ఇక్కడ చూసారు కదా, అన్నం కూడా సపరేట్గా మళ్ళీ స్వామికి వండాను. అలాగే ఉల్లగడ్డ తాలింపు అయితే చేశానండి. ఇంకా పప్పు పెట్టాను కదా, ఆ పప్పు తిరగబోయాలి కాబట్టి ఇంకా నేను వీడియో వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. ఇక్కడ మీకు టైం కూడా చూపిస్తాను. నేను రోజు వీడియో వన్కి అప్లోడ్ చేస్తాను కదా, ట్వెల్వ్ థర్టీ నుంచి అలా నేను వీడియో వాయిస్ ఓవర్ అలా ఇస్తూ ఉంటానన్నమాట. ఇంకా సరే లేట్ అయిపోతుంది కదా, స్వాములనంగా వన్కి వన్ థర్టీ టూ లోపు అయితే తినేయాలి నాకు తెలిసి. ఇంకా సరే తన పని తను చేసుకుంటూ ఉంది కదా అని చెప్పేసి నేను వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ పెట్టేసి వచ్చేలోపు ఇక్కడ పప్పు అయితే మెదుపుతూ ఉన్నాడు స్వామి. తనకి తెలుసు నేను టైంకి పెడుతున్నాను అని చెప్పేసి, ఇంక సరేలే పెట్టుకోనిలే అని చెప్పేసి తను నా పనిలో అయితే హెల్ప్ చేస్తున్నాడు. తను అలా హెల్ప్ చేస్తూ ఉండబట్టేను నేను వీడియోస్ రోజుకొకటైనా పోస్ట్ చేయగలుగుతున్నాను. లేకపోతే ఇన్ని పనులు పెట్టుకొని రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయాలంటే చాలా కష్టం అండి. ఇంకా పప్పు తాలింపు అన్నీ అయిపోయాయి కదా, ఇంకా నేను కూడా వీడియో అప్లోడ్ చేసేసిన తర్వాత ఇంకా స్వామికి అయితే భిక్ష పెట్టేస్తున్నాను. ఇది కాకరకాయ పచ్చడి, మొన్న బేకరీకి వెళ్ళినప్పుడు బాగుంది అని చెప్పేసి తెచ్చారనమాట కాకరకాయ పచ్చడి. అది ఉంది కాబట్టి ఇంకా నేనేం పచ్చడి చేయలేదండి, లేకపోతే మనం పచ్చడి కూడా చేసి పెట్టాలి. పచ్చడి, పప్పు, అలాగే తాలింపు, పెరుగు, ఇదేనమాట స్వామికి ఈరోజు భిక్ష. మనం వండినవన్నీ ప్లేట్లో పెట్టేస్తే ఇలా నీళ్ళు వేసి తిప్పుతారంట. అలా ఎందుకు తిప్పుతారో నాకు కూడా తెలియదు. అలా తిప్పిన తర్వాత తాగేసి ఫస్ట్ ముద్ద అయితే వండిన వాళ్ళకి పెడతారండి. రోజు నాకు కూడా అలానే పెడతారు. టిఫిన్ కానీ అన్నం కానీ మళ్ళీ నైట్ ఏది పెట్టినా ఫస్ట్ ముద్ద అయితే మనకు పెడతారు. ఇంక ఇక్కడైతే రేపు ఉదయానికి నేను మినపప్పు అయితే నానేస్తున్నాను అనమాట ఇడ్లీకి. అలాగే చింతపండు కూడా నానేసానండి. చింతపండు పులిహోర పులిహోర పేస్ట్ చేద్దాము పిల్లలకి. ఒకవేళ ఎప్పుడైనా నేను అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టుకుంటానండి. ఈరోజు ఖాళీగా ఉంది, టైం ఉంది అన్నప్పుడు పులిహోర పేస్ట్ అయితే కలిపి పెడతాను. మా పిల్లలు పులిహోర అంటే చాలా ఇష్టంగా తింటారు. అది నిమ్మకాయ పులిహోర అయినా కానివ్వండి, చింతపండు పులిహోర అయినా కానివ్వండి, నిమ్మ ఉప్పు వేసి కూడా చేస్తారు కదా, నేను అప్పుడప్పుడు నిమ్మ ఉప్పు వేసి కూడా చేస్తూ ఉంటాను.
అలా చేసినా తింటారు. పులుసన్నం చేసి కానీ మనం క్యారేజ్ పంపించామంటే ఆ రోజు ఒక్క మెతుకు కూడా మిగలకుండా తెస్తారనమాట. ఇంకా రోజు ఏం పెట్టనండి. ఒకవేళ ఎండబడి ఎప్పుడన్నా లేచి ఆ టైం కుదరలేదు, ఈరోజు క్యారేజ్కి ఏం కర్రీ లేదు, ఇంట్లో ఏం లేవు అన్నప్పుడు ఆ పేస్ట్ వేసి కలిపించి పంపిస్తాను. ఇంకొకటి ఏంటంటే ఈవినింగ్ వస్తారు కదా, ఒకవేళ మధ్యాహ్నం అన్నం మిగిలి ఉంటే ఈ పేస్ట్ వేసి కలిపిచ్చేసానంటే తినేస్తారనమాట. అలా అప్పటికప్పుడు మనం చేయలేం కాబట్టి నేను పేస్ట్ పులిహోర పేస్ట్ కలిపి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టి పెడతాను. ఇంకా నేను కూడా అన్నం తినేసిన తర్వాత ఇంకా ఇక్కడైతే శారీకి ఫాల్స్ వేస్తున్నానండి. బ్లౌజ్ అయితే అయిపోయింది, ఇంకా శారీకి అయితే ఫాల్స్ వేస్తున్నాను అనమాట. నాకు కన్ను బాగాలేదని చెప్పాను కదండి. నాకు ఆల్రెడీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచే బాగాలేదు, కానీ ఏం చేయలేము. అప్పటికే నాకు శారీస్ ఇచ్చేసారండి. ఇంకా మనం ఈ మిషన్ కుడుతూ ఉంటే ఎక్కువ నీళ్ళు కారుతూ ఉంది. ఇంకా ఆటే మనం చూస్తూ కుట్టాలి కదా, అయినా ఇంకా తప్పదు. లేకపోతే బాగుంటే ఇంకా రెండు మూడు బ్లౌజులు అయితే రోజు కుట్టేదాన్ని. ఇంకా బాగలేదు కాబట్టి కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకుంటూ కొంతసేపు కుడుతూ కొంతసేపు ఆగుతూ కొంతసేపు పని చేసుకుంటూ ఆటే చూడకుండా ఒక్కొక్క బ్లౌజ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. మరి అమ్మడికి వచ్చేసినప్పుడు కుట్టాలంటే అదొక టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. మామూలు అప్పుడు ఇచ్చినా ఇవ్వకపోయినా ఏదో ఒకటి చెప్పొచ్చు, నాకు హెల్త్ బాగాలేదని ఏదో ఒకటి చెప్పొచ్చు. ఇంకా పండగలప్పుడు కూడా మనం ఇవ్వకపోతే బాగుండదు అని చెప్పేసి టైం కుదిరినప్పుడల్లా ఇస్తూ ఉన్నాను. ఇంకా శారీ అయితే ఫాల్స్ కూడా వేసేసానండి. ఇంకా బ్లౌజ్ కుట్టానని చెప్పాను కదా, అదైతే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. సింపుల్గానే కుట్టానండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా పఫ్ పెట్టమన్నారనమాట. రాసి బుట్ట హ్యాండ్స్ ఉంటాయి కదా, అలా పెట్టమన్నారు. ఫుల్ హ్యాండ్స్ అండి. ఇంకా మామూలుగా ఒక లేస్ వేసేసి థ్రెడ్స్ ఒక కొంచెం రెండు థ్రెడ్స్ అంటే వేసేసి ఇంకా శారీని అయితే ఇచ్చి పంపిస్తున్నానండి. మడతేసి పెట్టేశాను, ఇంక ఇచ్చి పంపించేయాలి. ఇంక ఇది ఇచ్చి పంపించేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏం కుట్టాలి అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. ఎవరిది కుట్టాలి ముందు అని చెప్పేసి. ఇవన్నీ క్రిస్మస్కి వచ్చినాయండి. ఇంకా లోపల కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ లైనింగ్స్ ఏమన్నా తెప్పించుకోవాలి అంటే బయట ఇలా వేసి పెట్టుకుంటూ ఉంటాను.
ఈ పైన శారీ వచ్చేసి నేను ఫ్రాక్ కుట్టుకుందామని చెప్పి తీసి పెట్టాను అనమాట. కుట్టుకుంటే ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేస్తాను. రేపటికైతే శారీ అలాగే అది బ్లౌజ్ అవన్నీ తీసి పెట్టేసుకొని ఇంకా మొత్తం చిమ్మేస్తానండి. ఈ లోపు అయితే స్వామి వెళ్ళి మేము ఐరన్కి ఇచ్చుంటే ఆ బట్టలు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా బయట అవంతా చిమ్మాలి కదా, ముందు ఇల్లు చిమ్మదామని చెప్పేసి ఇవన్నీ ముందు బీరువాలో సర్దేద్దామని చెప్పేసి చూస్తున్నాను. లెక్క పెట్టి ఇచ్చి పంపిస్తాను కదండి. ఒక్కోసారి పోయినసారి ఏమైందంటే ఒక బ్లౌజ్ మిస్ అయిపోయిందనమాట. అందుకని తేంగానే ఉన్నాయా బ్లౌజులు అని చెప్పేసి చూసుకుంటూ ఉన్నానండి. ఇవన్నీ ఐరన్ చేపించినవి, ఇవన్నీ పట్టు శారీస్ అనమాట. నేను ఇంతకుముందు అస్సలు ఐరన్ చేపించేదాన్ని కాదు. ఇప్పుడు ఏంటంటే వెంటనే ఐరన్ చేపించేసి బీరువాలో పెట్టేసామంటే మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అన్న హడావిడి లేకుండా మళ్ళీ అప్పటికప్పుడు వెళ్ళి ఐరన్ చేపించుకోవాలన్నా కష్టం కదా. నేను ఎక్కడికన్నా వెళ్ళి వచ్చాగానే శారీస్ అయితే ఉతికేస్తానండి. ఉతికేసి ఒక దాంట్లో పెట్టేస్తే ఒక నాలుగైదు అవ్వంగానే ఇచ్చి పంపించేస్తాను. ఐరన్ చేపించేసుకుని పెట్టేసుకుంటే రెడీగా మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అన్నప్పుడు ఎత్తుక్కోకుండా ఉంటుంది అని చెప్పేసి అలా చేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా శారీస్ అవి సర్దేసిన తర్వాత ఇంకా బయట ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. చిమ్మేసి మనం సాయంత్రం ముగ్గు వేస్తాం కదా, ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా స్వామి అయితే చెట్లకు నీళ్ళు పడుతూ ఉన్నాడు, అందుకే అక్కడ పైప్ కనిపిస్తుంది మీకు. ఈ మధ్య అంతా వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, అందుకని పెద్దగా చెట్లకైతే నీళ్ళు పట్టలేదండి. ఇంక ఇప్పుడైతే ఒక వారం పది రోజుల నుంచి వర్షాలు అయితే ఏం లేవు. ఇంకా అందుకని ఇంటికా ఉన్నాడు కదా ఖాళీగా అని చెప్పేసి నీళ్ళు అయితే పడుతున్నారు. ఇక్కడ నిన్న వీడియోలో ఏమడిగా అంటే ఇక్కడ కొంచెం డిఫరెన్స్ ఉంది, ఇక్కడ ఒకటి లేదు, మీరు గమనిస్తే నా వీడియోలో చెప్పండి కింద కామెంట్ సెక్షన్లో అని చెప్పాను. ఇక్కడ చెట్లు కాదండి, ఇలా మెస్ పెట్టున్నాను కదా, ఆ మెస్ నేను ఆల్రెడీ వీడియోస్లో షేర్ చేసేసాను అనమాట. కుందేళ్ళకి పెట్టిన మెస్ పెట్టాము అని. నిన్నటి వీడియో ఏంటంటే ఓల్డ్ వీడియో కాబట్టి నిన్నటి వీడియోలో అది లేదు, అది అడిగాను నేను. మిస్ అయింది వచ్చేసి ఆ మెస్ అనమాట. ఇంకా ఇక్కడ నేను లోపలికి వచ్చేసి మీకు ఒక శారీ అయితే చూపిస్తున్నానండి. ఈ శారీ నాదే అనమాట. నాది నెక్స్ట్ మంత్లో బర్త్డే ఉంది, ఇంకా అందుకని బర్త్డేకి స్వామి అయితే శారీ తీయించాడు. ఇదైతే మేము నిన్న వెళ్ళి తేలేదండి, ఒక వన్ మంత్ బ్యాక్ ఏమో తీసిచ్చేసారు, అప్పుడే తీయిచ్చేసారు. ఇవి పట్టు శారీస్ ఏంటంటే మనం ముందుగా తీసుకుంటే మళ్ళీ మనం శారీకి వర్క్ వేయించుకోవాలి కదా, అందుకని మాకు టైం ఉంది ఈరోజు ఏం పని లేదు అంటే వెళ్ళి మంచి కలర్స్ అవి సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి తీసుకొని వస్తామన్నమాట. వన్ మంత్ ముందే తీయిచ్చేసారు పుట్టినరోజు కానీ ఇంకా దాన్ని అయితే కుట్టలేదండి, ఎందుకంటే నాకు వద్దు పట్టు శారీ, నాకు హాఫ్ శారీ కావాలి అని చెప్పాను అనమాట. ఇంకా అందుకని దాన్ని అలా పక్కన పెట్టేశాము. లేకపోతే ఎప్పుడో కుట్టించేసి రెడీగా పెట్టేసేదాన్ని. ఇంక సరే తీసిస్తానులే అని అన్నాడు. ఇంక సరే ఇంకెప్పుడైనా కుట్టించుకుందాంలే ఇంకేదన్నా ఫంక్షన్ అలా వచ్చినప్పుడు అని చెప్పేసి పక్కన పెట్టేశాను అనమాట. అది నేను పట్టు శారీ సర్దుతూ ఉన్నాను కదా, సరే మీతో కూడా చూపిద్దామని చెప్పేసి చూపించాను. కలరు అవంతా సెలెక్ట్ చేసింది మొత్తం శారీస్ శారీ కలర్ అవంతా సెలెక్ట్ చేసింది మొత్తం మా స్వామి అన్నమాట. నా శారీస్లో చాలా వరకు మేమిద్దరమే వెళ్తామండి. మా ఇద్దరికి నచ్చిందా అడుగుతాను, నీకు ఏ కలర్ నచ్చింది అంటే తను ఏది నచ్చింది అంటే అది తీసుకుని వచ్చేస్తాము. అవి మళ్ళీ తీసుకున్నప్పుడు బాగు నాకు బాగలేవు అనిపించినా మళ్ళీ కట్టుకుంటే మాత్రం పక్కన వాళ్ళు చాలా బాగుంది ఈ కలర్ నీకు అంటారు. అందుకని నేను ఇంకా ఆప్షన్ అనేది తనకే ఇచ్చేస్తాను అనమాట, నువ్వు ఏది తీసుకుంటానంటే అదే అని చెప్పేసి. చాలామంది ఫ్రెండ్స్తోనూ అక్కలు చెల్లెళ్ళు వాళ్ళతో వెళ్ళి తీసుకుంటూ ఉంటారు కదా, నేనైతే అలా కాదు. మేమిద్దరం తీసుకోవాలి అంటే ఇద్దరం వెళ్తాం, నచ్చిందా తీసుకుంటాం, వచ్చేస్తాం. నేను తీసుకోవాలి అంటే తనేం కాదండు తీసిస్తాడనమాట. అందుకని ఎవరిని ఎప్పుడు పిలవను, మేమిద్దరమే వెళ్తాం, నచ్చితే తీసుకుని వచ్చేస్తాం అనమాట. ఇంకా ఇది ఈవినింగ్ అండి. అప్పటికే టైం సెవెన్ అయిపోయింది. చేద్దాంలే చేద్దాంలే అనుకుంటూ టైం అయితే సెవెన్ అయిపోయింది అనమాట. ఇంకా ఓ పక్క అన్నం అయితే పెట్టేశాను కుక్కర్లో. ఇంకా మార్నింగ్ మధ్యాహ్నం నానవేసాను కదా చింతపండు, ఇంకా చింతపండు పులుసు అయితే పేస్ట్ లాగా కాస్తున్నాను అనమాట. ఈసారి అయితే కొంచెమే చేశానండి. ఇంకా చా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను కదా, నేను ఒక కాలు కేజీ దాకా చేస్తాను అనమాట. చేసి పెట్టేస్తే ఉంటుంది, పిల్లలు ఎప్పుడు తింటూ ఉంటారండి, అందుకని చేస్తూ ఉంటాను. చూసారు కదా, ఇలా తిరుగుమాత పెట్టేసి సిమ్లో కానీ పెట్టేసి మన పనులు మనం చేసుకుంటూ ఉంటే ఇది బాగా కాగాలి, నూనె అంతా బాగా పైకి రావాలి కాబట్టి టైం పడుతుంది. ఇంకా నేను మూత పెట్టేసి ఇంట్లో దీపారాధన అవన్నీ చేసుకునే లోపు అయిపోతుందని చెప్పేసి ఏడు గంటలకే పెట్టేసానండి. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. నచ్చితే చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.